Friends, welcome to our channel. ప్రేమికులు, భార్యాభర్తలు ముద్దులు పెట్టుకోవడం కామన్. రిలేషన్షిప్లో ఉన్నవారు మాటల్లో చెప్పలేనంత ప్రేమను వ్యక్తపరచడానికి ముద్దు పెట్టుకోవడానికి ఒక మార్గంగా చూస్తారు. అయితే ముద్దులో చాలా రకాలు ఉన్నాయి. ఒక్కో దానికి ఒక్కో అర్థం ఉంటుంది. నుదుటిపై ముద్దుకు కూడా ప్రత్యేకమైన అర్థాలు ఉన్నాయి. కేవలం రొమాంటిక్ పార్ట్నర్స్ మాత్రమే కాకుండా తల్లిదండ్రులు, పిల్లలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు, ఫ్రెండ్స్ కూడా ఒకరికొకరు ఫోర్ హెడ్ మీద కిస్ చేసుకుంటారు. మరి ఈ ముద్దుకు ఉన్న అర్థం ఏమిటి? ఒక రిలేషన్షిప్లో నుదుటిపై ముద్దు పెట్టుకోవడం ఎందుకు ముఖ్యం అనేది తెలుసుకుందాం. నుదుటిపై ముద్దు పెట్టుకోవడం ద్వారా ప్రొటెక్ట్ చేస్తున్నామని, కేర్ చూపిస్తున్నామని తెలియజేస్తుంది. ప్రియమైన వారి శ్రేయస్సు గురించి ఆలోచిస్తున్నామని, వారికి కంటికి రెప్పలా చూసుకుంటామని దీని అర్థం. ఈ కిస్ భద్రత, రక్షణ అనే భావాన్ని కల్పిస్తుంది. దీనివల్ల ముద్దు పెట్టుకున్న వ్యక్తి ప్రేమ, రక్షణ కల్ లభించినట్లు భావిస్తారు. ఒత్తిడి, ఆందోళన, బాధల సమయంలో Forehead Kiss చాలా ఓదార్పునిస్తుంది. ప్రొటెక్ట్, కేర్ చేస్తున్న వారు తోడుగా ఉన్నారనే ఫీలింగ్ కలగజేస్తుంది. ఇది చాలా ఆనందాన్ని ఇస్తుంది, సెక్యూర్ ఫీలింగ్ను కలిగిస్తుంది. గౌరవాన్ని చూపించడానికి కూడా ఈ ముద్దు పెట్టుకోవచ్చు. ఈ కిస్ ఇచ్చేవారు తీసుకునేవారికి చాలా వాల్యూ ఇస్తున్నారని కూడా అర్థం చేసుకోవచ్చు. పెద్దవారి Forehead Kiss చేయడం ద్వారా వారి జ్ఞానం, అనుభవం, మార్గదర్శకత్వం పట్ల గౌరవాన్ని తెలియజేయవచ్చు. పిల్లల నుదుటిపై ముద్దు పెట్టడం ద్వారా వారిపై ప్రేమను, వారి పట్ల మీకున్న శ్రద్ధను చూపించవచ్చు. ప్రియమైన వ్యక్తి నుదుటి ముద్దు పెట్టడం ద్వారా వారిపై ఉన్న ప్రేమను, అనుబంధాన్ని ఎక్స్ప్రెస్ చేయవచ్చు. నుదుటిపై పెట్టుకునే ముద్దు అనేది ప్రేమ, అనురాగాన్ని వ్యక్తం చేయడానికి ఒక స్వచ్ఛమైన నిజాయితీ మార్గం. నుదుటిని ముద్దు పెట్టేవారు గౌరవప్రదమైన, సున్నితమైన, శాశ్వతమైన ప్రేమను వ్యక్తం చేస్తున్నారని అర్థం చేసుకోవాలి. ఈ రకమైన ముద్దు రొమాంటిక్ కపుల్స్లో కామన్, కానీ ఇది తల్లిదండ్రులు, పిల్లలు, సోదరి సోదరీమణులు, స్నేహితులు కూడా పెట్టుకోవచ్చు. Forehead Kiss ద్వారా అనుబంధాన్ని మరింత బలోపేతం చేసుకోవచ్చు. స్వచ్ఛమైన, శాశ్వతమైన ప్రేమను తెలియజేసుకోవచ్చు. నుదుటిపై ముద్దు అనేది ఒక సెన్సిటివ్ ఎమోషన్. ఇది ప్రేమ, శ్రద్ధను తెలియజేస్తుంది. ఈ కిస్ని నెమ్మదిగా, సున్నితంగా పెట్టుకుంటారు. శారీరక ఆకర్షణను మించి ప్రేమను కల్పిస్తూ కురిపిస్తారు. ఈ కిస్ సెక్సువల్గా ఉండదు. బలమైన ప్రేమగల బంధాలను పెంపొందించడానికి సున్నితత్వం, సన్నిహితం చాలా ముఖ్యమైనవి. నుదుటి ముద్దు ఈ ఫీలింగ్స్కు చాలా శక్తివంతమంగా ఎక్స్ప్రెస్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.